శ్రీమాత్రే నమః. స రసానా తే నయనే తావే వకారౌ స ఏవ కృతకృత్యః యామేహౌ భర్గం పదాతిక్షేతే సదార్చతః స్మరతి. ఈశ్వరుని ఉచ్చరించు జిహ్వ హరుని చూచు కన్నులే కన్నులే, ఈశ్వరుని ఆరాధించు చేతులే చేతులు. ఎల్లవేళలా సదాశివుని స్మరించువాడు కృతార్థుడు. ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచని తంగెడు కొమ్మ. ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచని తంగెడు కొమ్మ. కొమ్మ కొమ్మల జన్మ పూల పున్నమి బొమ్మ, నిన్ను కొలచి తరించే ఆడబిడ్డ జన్మ. కొమ్మ కొమ్మల జన్మ పూల పున్నమి బొమ్మ, నిన్ను తలచి తరించే ఆడబిడ్డ జన్మ. పొంగిందే అలుగు నిండుగా తెచ్చావే గునుగు పండుగ. ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెన తంగెడు కొమ్మ. ఆ ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు, ఆ ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు, ఆ పొద్దు పొడిపే చెట్టుకుంటే ఎర్రని మందారాలు, ఆ పొద్దు పొడిపే చెట్టుకుంటే ఎర్రని మందారాలు, ఆ పువ్వులన్నీ ఒకటైతే బతుకమ్మ నవ్వులు. ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచని తంగెడు కొమ్మ. ఓ పున్నమి బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కోసమే పూచని తంగెడు కొమ్మ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. స రసానా తే నయనే తావే.